ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఏపీలో ఆర్టీసీ బస్సుకి ఘోర ప్రమాదం. బస్సులో 55 మంది దాకా ప్రయాణికులు అయితే ఉన్నారు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. నెల్లూరు జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు అయితే కనుక పూర్తిగా దెబ్బతింది. ఇందులో 35 మందికి పైగా ప్రయాణికులకైతే గాయాలయ్యాయని చెప్తూ ఉన్నారు. మొత్తం బస్సులో 55 మంది దాకా ప్రయాణికులు ఉన్నారని అయితే చెప్తున్నారు. ఇక వివరాలు చూసినట్లయితే ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం చవట కండ్రిగ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సును లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 35 మందికి గాయాలయ్యాయి. అయితే ప్రమాద సమయంలో బస్సులో 55 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడైతే బస్సుకు సంబంధించిన దృశ్యాలు చూస్తున్నారు కదా. ఇక అలాగే క్షతగాత్రులను వెంటనే శ్రీకాళహస్తి ఆసుపత్రికి అయితే తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ప్రమాద స్థలాన్ని అయితే పరిశీలించారు. ఘటనతో రోడ్డుపై భారీగా వాహనాలు నిలిచిపోవడంతో మొత్తం ట్రాఫిక్నంతా క్లియర్ చేశారని అయితే చెప్తూ ఉన్నారు. అయితే అదృష్టవశాత్తు ప్రయాణికులకు ఎలాంటి ప్రాణాపాయం లేదని స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ తెలిపారు. కేసు అయితే నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లయితే చెప్పారు. సో ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం చవటకండ్రిగ వద్ద అయితే ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సును లారీ అటు నుంచి వచ్చే లారీ అయితే ఢీకొట్టింది. ప్రమాదంలో ఆల్మోస్ట్గా 35 మందికి గాయాలయ్యాయి. కానీ అదృష్టవశాత్తు ఎవరికి ప్రాణాపాయ పరిస్థితి అయితే లేదు. గాయాలు మాత్రంతో అయితే సరిపోయింది. ఆ సమయంలో ఇంచుమించుగా బస్సులో 55 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా అయితే చెప్తూ ఉన్నారు.